Good morning. ఆరక్షరాల సరళ పదాలు. అంతరంగమంతా, తగలబడడం, మనకందనంత, కడగమనడం, అడగమనడం, ఊపగలగడం, ఊగగలగడం, చందనవదనం, పంకజవదనం, ఊదగలగడం, కలతల జంట, ఉతకమనడం, నడవమనడం, నడపమనడం, ఆడగలగడం, జరగమనడం, అలసందవడ, జలజ నడక, వనజ కలత, రమణ పలక, సరళ బలపం, గబగబ పద, కలప పలక, కలగలపడం, రణరంగతలం, కవలల నస, పడమర వంక, ఊరవతలంట, బరక లవణం, పంకజవదనం, వంటల మరక, పదం చదవడం, పంట నరకడం, వడ నమలడం, ఆ వంక కనడం, అలగక పద, గలగల వరద, సంకటహరణం, వన సంరక్షణ, కనక సంపద, లతయద దడ, కడప నగరం, ఎండ తగలడం, జలగల జలం, అవతల పద, నగర రక్షణ, జనక దండన, సంచలనమయం, ఊరంత సంత, పవన తరంగం, రణరంగమంతా, మరణదండన, నగరమంతటా, జల సంరక్షణ, లంకమల వనం, లత జడగంట, వంకర నడక, కడవల జత, పడవల జత, తరళ పయనం, తన ఆగమనం, తరంగ పయనం, వడల పండగ, ఆలయ సంపద, పండగ సంబరం, కనక కంకణం. ఉండగలదట, ఉండగలడట, ఊహకందనంత, ఉడతల జంట, చంపగలడట, చంపగలదట, ఆడగలదట, ఆడగలడట, వండగలదట, శనగల పంట, పడవ పయనం, నగల సంపద, శనగ ఆవడ, జనక మరణం, మరల వండడం, మతం తలపక, పదం కలపడం, గతం మరవడం, మరవగలమట, మరవగలడట, మరవగలదట, గతం తలపక, మనమంత ఏకం, కలం కదపక, అక్షర రక్షణ, పద సంరక్షణ. పదం కలపడం, వంద దండలట, పదం కలపక, పంచగలగడం, వంచగలగడం, తడబడగలం, ఆటల ఆనందం, సకల సంపద, వంటల ఆనందం, జనసంచరణం, తన ఎదలయ, కదం జరపడం, గగన పయనం, జన సంచలనం. రమణ దవడ, కమల సహనం. ఒకటవ రకం, ఒకటవ తరం, ఏడవ శతకం, ఐదవ శతకం, ఏడవ పలక, ఏడవక పద, కలప గడప, వసంత సమయం, శంకర జననం, ఆయన చరణం, రక్షక వలయం, నగర వలస.